Maneru River Front పనులను పరిశీలించేందుకు బీజేపీ కాంగ్రెస్ నాయకులు కుట్ర చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు Challa Harishankar మండిపడ్డారు. కరీంనగర్ పర్యాటకంగా అభివృద్ధి చేయాలని కేసీఆర్, కేటీఆర్, గంగుల కమలాకర్, వినోద్ కుమారులు కృషి చేశారని, 542 కోట్లను మంజూరు చేసి పనులను ప్రారంభించారని చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అవినీతి జరిగింది అని పనులను ఆపారు అని మండిపడ్డారు.
నేను వివరంగా చెప్తా, ఇది పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా. కరీంనగర్ లోనే కరీంనగర్ను ఒక టూరిజం ప్లేస్గా చేయాలనుకున్న ప్రాజెక్టు మానేరు రివర్ ఫ్రంట్ను బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు కలిసి ఆపాలనే ప్రయత్నంలో కుట్ర చేస్తున్నారు. దానిలో భాగంగానే ఎట్లా కుట్ర చేస్తున్నారంటే నేను వివరంగా చెప్తా, ఇది పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కరీంనగర్ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. కరీంనగర్ నగరం పట్టణంలో, జిల్లా హెడ్ క్వార్టర్లో తలాపునే మానేరున్న నది ఉన్న ఏకైక పట్టణం తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ నగరం. మరి కరీంనగర్ నగరంలో మరి ఒక సబర్మతి లెక్క ఒక మంచి రివర్ ఫ్రంట్ చేయాలని బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు కేటీ రామారావు గారు, మరి అప్పటి మంత్రి ఇప్పటి ఎమ్మెల్యే గారైన మాజీ మంత్రి గంగుల కమలాకర్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారు, ఇక్కడ అవకాశం ఉంది, హైదరాబాద్ తర్వాత రెండో టూరిజం నగరంగా కరీంనగర్ను తీర్చిదిద్దచ్చని ఆనాడు రెండుసార్ల రెండు బడ్జెట్లో దాదాపు 542 కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం బడ్జెట్లో పెట్టి శాంక్షన్ ఇచ్చి టెండర్లు చేపించి 2020లో శాంక్షన్ ఇచ్చి టెండర్లు పెట్టించి 2022 ఏప్రిల్లో మానేరు రివర్ ఫ్రంట్ పనులు.